Hello everyone, welcome back to my channel Anjali Trends. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి వినాయకుడికి మూడో రోజు గరకమాల అండ్ ఉండ్రాళ్ళ మాల వేద్దామని, దండ వేద్దామని అయితే ఇక్కడ మేమంతా ప్రిపేర్ చేస్తున్నాము. ఒక్కరితోనంటే ఏ పనైనా కష్టమైద్ది కదా అని చెప్పేసి ముగ్గురం కలిసి అయితే మా గల్లీలో ఉన్న చిన్న గణేషునికి అయితే వేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. క్యాంపులో గడ్డి అనంగా చెట్లు చాలా ఉంటాయి కాబట్టి మా ఇంటి చుట్టుపక్కలనే ఇంత గరక చాలా ఉందన్నమాట. సో ఇంకా మా ఆలస్యం చేయకుండా గరక దండ అయితే వినాయకుడికి అల్లుదామని స్టార్ట్ చేసామన్నమాట. ఒక్కరం చేస్తే ఏదైనా లేట్ అవుతుంది కాబట్టి ముగ్గురం కలిసి చేసాం కాబట్టి half an hour to 1 hour లోపలనే అయిపోయిందనమాట. ఇంకా దీని తర్వాత అయితే ఆంటీ ఉండ్రాళ్ళ దండ కోసం ప్రిపేర్ చేసింది, అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఉండ్రాళ్ళ దండ కోసం ప్రిపరేషన్ చాలా ఈజీగా ఉంది, ఆంటీ చెప్తేనే నాకు కూడా తెలిసింది. సో దానికోసం బియ్యం పిండి, ఇంకా దాంట్లో సాల్ట్ కానీ బెల్లం కానీ చక్కెర కానీ ఏం వేయకుండానే సప్పడి అయితేనే వినాయకుడికి ఇష్టమని ఆంటీ చెప్పింది అనమాట. సో ఇంకా దాంట్లో అయితే సాల్ట్ ఇంకా అవి ఏం వేయలేదు, బియ్య పిండిలోనే వాటర్ వేసుకుంటా అట్లా ముద్ద లెక్క మన చపాతి పిండి లెక్క కలుపుకుందనమాట. ఇంకా దాని తర్వాత కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ వేసి అట్లా ఆవిరికి ఉడికించాలన్నమాట. మనం కావాలంటే ఇడ్లీ కుక్కర్లో కూడా ఉడికించి చల్లార్చిన తర్వాత మనం దారానికి వేసి కుచ్చుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ వినాయకుడి దగ్గరకు తీసుకెళ్ళి మేము కుచ్చిన ఉండ్రాళ్ళ దండ ఉన్ను గరక మాల అయితే వేసేసామన్నమాట. నేను హైదరాబాద్లో వినాయక చవితి ఇదే ఫస్ట్ ఇయర్ అనమాట సెలబ్రేట్ చేసుకోవడం. అంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు వరంగల్నే ఉండేది, తెలిసిందే కదా. సో లాస్ట్ ఇయర్ ఈ లైన్లో పెట్టిలో పెట్టలేదో మనకు తెలియదు, ఆంటీ వాళ్ళు చెప్తే తెలిసిందనమాట. ఆ లాస్ట్ 2 ఇయర్స్ అయితే పెట్టలేదు. అంతకుముందు చాలా పెద్ద వినాయకుడు పెద్ద స్టేజ్ వేసి పెట్టేదట. ఈ ఇయర్ సడన్గా ముందు రోజే అనుకొని ఇట్లా చిన్న వినాయకుడిని పెట్టడం వల్ల అయితే అయ్యగారికి ముందు చెప్పలేదంట. 1 వీక్ 10 డేస్ ముందు చెప్తేనే అయ్యగారులు వచ్చి రోజు రెగ్యులర్గా పూజ చేస్తారంట, సీజన్ కాబట్టి.
సో అయ్యగారు
అయితే రెగ్యులర్గా పొద్దున సాయంత్రం వచ్చి పూజకి చేయట్లేదు, కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పూజలు ఉన్నప్పుడే వచ్చి చేస్తున్నారనమాట. ఇంకా మాకు వచ్చినట్టయితే ఆంటీ చెప్తుంటే, పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఆంటీ చెప్తుంటే అయితే మేమైతే చేసాము. బట్ ఫైనల్లీ ఏం జరిగిందో వీడియో లాస్ట్లో చూడండి మీరే. ఇప్పుడు హారతి టైం. పోలీస్ క్వార్టర్స్లో మా వినాయక చవితి అని పెట్టిన షార్ట్లో చూస్తుంటే అర్థమై ఉంటుంది, ఆంటీ చాలా బాగా హారతి సాంగ్ పాడుతుంది. ఇప్పుడు ఇంకో హారతి సాంగ్ వినేసేయండి.
మంగళం నీకు సర్వేశ్వరా, జయమంగళం
ఓయ్ కుక్కని తీసుకురా లక్కీ.
జలజవాసినికి జయమంగళం నీకు జలజవాసినికి. శరణాగత పారిజాతమా కోరిన సురుల పాలిభూతమా, జయమంగళం నీకు సర్వేశ్వరా, జయమంగళం నీకు జలజవాసినికి. సకల దేవతా చక్రవర్తి వెకిలివై నిండిన విశ్వమూర్తి, సకల దేవతా చక్రవర్తి వెకిలివై నిండిన విశ్వమూర్తి, అకలంకమైన దయానిధి, అకలంకమైన దయానిధి, ఓం వికచముఖ విధికి విధేయి, ఓం వికచముఖ విధికి విధేయి, జయమంగళం నీకు సర్వేశ్వర, జయమంగళం నీకు జలజవాసినికి, జయమంగళం నీకు జలజవాసినికి. అరుదైన సృష్టికి ఆది మూలమా, కొలిచిన వారల కొంగు పైడి, కొలగిన వారికి మనవాలి, కలిగిన శ్రీ వెంకటరాయ, మలసి దాసులమైన మాకు విధేయ, మలసి దాసులమైన మాకు విధేయ, జయమంగళం నీకు సర్వేశ్వర, జయమంగళం నీకు జలజవాసినికి, జయమంగళం నీకు జలజవాసినికి.
ఇక్కడ వచ్చేసి మాకు వచ్చినట్టు చిన్నగా పూజ చేసిన తర్వాత అయ్యగారు అయితే మేము అప్పటికి 4-5 టైమ్స్ కాల్ చేసి ఉన్నాం కాబట్టి ఒకసారి మరి ఏమైంది అని వచ్చి చూసారనమాట. 9:30 తర్వాత అయితే వస్తున్నారు. బట్ అప్పటికి పిల్లలు పడుకుంటారు కాబట్టి అప్పుడు వద్దులే అని చెప్పేస్తే ఒక పూజ అయిపోయిన తర్వాత సడన్గా వచ్చి గోత్రనామాలు చదివి అయితే వెళ్ళారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. రారు అన్న అయ్యగారు గణపతి పంపించి మా కోసం ఆ గోత్రనామాలన్నా చదివారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అట్లా అయ్యగారు వచ్చి కూడా అన్నీ చదివేసి మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చి అయితే వెళ్ళారు.
ఏకదా బ్రాహ్మణుపహారతి ఏకదైవ యజమానః సామ్రాజ్యం భోజ్యోః స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సర్వభౌమాయ మంగళం. యజమానస్య శ్రీ మహాగణాధిపతి సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు. కలకత్కొండమ్మ. జై బోలో గణేష్ మహారాజ్కి. ప్రతిష్ఠితి శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమైశతం దీర్ఘమాయుః. ఇట్లమ్మ.
ఇంకా అయ్యగారు అంతా వెళ్ళిన తర్వాత ఆంటీ వాళ్ళు ప్రసాదం ఇస్తే అక్కడే కూర్చొని ప్రసాదాలు తిని పిల్లల కోసం బ్లూటూత్లో అయితే కొన్ని పాటలు పెట్టి కొద్దిసేపు అయితే డ్యాన్స్ చేపించి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆ వీడియోస్ కూడా పెడతాను, పిల్లల డ్యాన్స్ వీడియోస్ కూడా చూసేయండి.
ఇదన్నమాట ఈరోజు చిన్ని వీడియో. పోలీస్ క్వార్టర్స్లో మా లైన్లో ఉన్న గణపయ్య దగ్గర మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎట్లా పూజ చేసుకున్నాము, సరదాగా అక్కడ ఎట్లా టైం స్పెండ్ చేసామన్నది ఈ రోజు వీడియో అనమాట. మీకు నచ్చిందా అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి.